Hello friends, welcome to Shirisha's Kitchen. ఈరోజు మనం ఈ వీడియోలో గంగవాయిలి కూర అలాగే టమాటా కాంబినేషన్లో ఒక కూర తయారు చేసుకుందామండి. ఇది వేడివేడి అన్నంలోకి, సజ్జ రొట్టెలు, జొన్న రొట్టెలు అలాగే చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా మనం ఇలా గంగవాయిల ఆకుల్ని తీసుకోవాలి. ఇవి మనకి ఎక్కడంటే అక్కడ దొరుకుతాయి, మనకి కుండీలో కూడా వచ్చేస్తాయండి ఈజీగా. ఈ ఆకుని మనం కాడలతో సహా కట్ చేసి పెట్టుకోవాలి. ఇవి కాడలు కూడా చాలా లేతగా ఉంటాయి, అంటే ముదిరినవి కాకుండా లేతవి తీసుకుంటే కాడలు కూడా చాలా లేతగా ఉంటాయండి. మనం కాడలు కూడా వేసేసుకోవచ్చు కట్ చేసుకొని. మనం ఇలా తుంపితే తునిగిపోతాయి. ఈ ఇలా మనం కాడలతో కట్ చేసి పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇది వేడైపోయిన తర్వాత పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు అలాగే ఒక ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇవి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఇది మీకు నచ్చితే మొత్తం పచ్చిమిర్చితో కూడా చేసేసుకోవచ్చు అండి. నేను కొంచెం ఎండుమిర్చి కూడా వేస్తున్నాను లాస్ట్కి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకుందాము. ఈ ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసుకొని మొత్తం కూడా ఒకసారి ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక రెండు మీడియం సైజు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మనం కలుపుకు కలుపుకుంటూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకొని కలుపుకొని దీనిపైన మూత పెట్టేసుకొని మనం ఒక ఐదు నిమిషాలు దీన్ని మగ్గించుకోవాలి. టమాటా కొంచెం మంచిగా మగ్గిపోయిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆకుకూరని మొత్తం వేసేసుకోవాలి. ఇది మనకి ఎక్కువగా అనిపిస్తుంది కానీ ఉడికిన తర్వాత చాలా కొంచెమే అవుతుందండి. ఇలా అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇందులో నేను టమాటాలు వేసాను, అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇది ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే వద్దు అనుకుంటే కూడా ఊరుకోవచ్చు. ఇప్పుడు ఇది ఇది కూడా ఒకసారి కలిపేసుకొని దీనిపైన మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలండి. మధ్యలో మధ్యలో మూత తీసి కలుపుకుంటూ మగ్గించుకోవాలి, ఎందుకంటే అడిగంటే అవకాశం ఉంటుంది కాబట్టి మూత తీసుకుంటూ కలిపేసుకోవాలి. టమాటా ఆకుకూర మొత్తం మగ్గిపోయింది. ఇందులో నేను కొంచెం కారం అలాగే ఉప్పు వేస్తున్నాను. మీరు ఒకసారి చూసుకొని ఇక్కడ కారం వద్దు అనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా అంతా కూడా కలిపేసుకున్న తర్వాత చివర్లో కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటే మనకి గంగవాయిల టమాటా కూడా రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత సింపుల్గా మనం ఈ ఆకుకూరని తయారు చేసుకున్నామో. మీరు కూడా ట్రై చేయండి. ఇది సజ్జ రొట్టెలు, జొన్న రొట్టెలోకి, అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ రెసిపీస్ కోసం శిరీష కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.